ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగిస్తే రైతులు తక్కువ ఖర్చుతో, తక్కువ శ్రమతో అధిక దిగుబడులు సాధిస్తూ అధిక ఆదాయం పొందే అవకాశం ఉందని తెలంగాణ రాష్ట్రంలోని మెదక్ జిల్లా వ్యవసాయ అధికారి దేవ్ కుమార్ తెలిపారు. మండల పరిధిలోని దామర చెరువు గ్రామ శివారులో శ్రీధర్రావు అనే రైతు పొలంలో నానో యూరియా డ్రోన్ పీచికారి అవగాహన కార్యక్రమం మరియు క్షేత్ర ప్రదర్శనను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాంప్రదాయ యూరియాలో కేవలం ముప్పై శాతం నత్రజని మాత్రమే పంటకు అందుతుంది. మిగతా పోషకాలు నీటిలో కలిసిపోవడం లేదా గాలికి ఆవిరైపోవడం వల్ల రైతులు ఎక్కువ మోతాదులో ఎరువులు వాడాల్సి వస్తుందన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాంప్రదాయ యూరియాలో కేవలం ముప్పై శాతం నత్రజని మాత్రమే పంటకు అందుతుంది. మిగతా పోషకాలు నీటిలో కలిసిపోవడం లేదా గాలికి ఆవిరైపోవడం వల్ల రైతులు ఎక్కువ మోతాదులో ఎరువులు వాడాల్సి వస్తుందన్నారు. ఒక అర లీటర్ నానో యూరియా ఒక నలభై ఐదు కిలోల యూరియా బస్తాతో సమానమని, దీని వాడకం ద్వారా ఎరువుల వినియోగ సామర్థ్యం పెరగడంతో పాటు రైతుల పెట్టుబడి ఖర్చులు తగ్గుతాయని చెప్పారు. నానో యూరియా వినియోగంపై జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశాల మేరకు వ్యవసాయ శాఖ విస్తృత ప్రచారం చేపడుతోందని, రైతులు ఈ సాంకేతికతను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సాంప్రదాయ పద్ధతిలో పీచుకారికి ఎకరాకు సుమారు రెండు వందల లీటర్ల నీరు, రెండు గంటల సమయం, ఇద్దరు కూలీలు అవసరమవుతుందని, అలాగే రైతులు నేరుగా పురుగు మందుల ప్రభావానికి గురై దీర్ఘకాలిక వ్యాధులు ఎదుర్కొనే ప్రమాదం ఉంటుందని తెలిపారు. డ్రోన్ పిచికారి విధానంలో కేవలం పది లీటర్ల నీటితో ఎనిమిది నిమిషాల్లో ఒక ఎకరం పిచికారి పూర్తవుతుందని, ఇది శ్రమను తగ్గించడంతో పాటు చీడపీడల నియంత్రణలో అత్యంత సమర్థవంతమైన పద్ధతిగా ఉపయోగపడుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి సహాయ సంచాలకులు రాజనారాయణ, ఏఈఓలు శ్రీనివాస్, ప్రవీణ్, ఇఫ్కో ప్రతినిధి చంద్రబాబు నాయుడు, ప్రాథమిక సహకార సంఘం సీఈఓ నర్సింహులు మరియు పలువురు రైతులు పాల్గొన్నారు.
ఆ, రైతు సోదరులందరికీ నమస్కారం. మనము ఆ, దామర్చెరువు గ్రామంలో ఆ, రామాయంపేట మండలం పరిధిలో ఆ, శ్రీధర్రావు గారు అనే రైతు పొలంలో మనం ఆ, డ్రోన్ ద్వారా నానో యూరియా స్ప్రే చేయటం జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, సో సాధారణంగా రైతులు మ్, యూరియా కోసము ఆ, అంటే లైన్లు క్యూ కట్టడము ఇలా జరుగుతుంది. కానీ ఆ, అంటే పూర్వం ఆ, రైతులు ఏం చేసేవాళ్ళు అని అంటే, యూరియా రాకముందు ఆ, పశువుల ఎరువు కానీ అలాగే పచ్చిరొట్టి ఎరువులు వాడేవాళ్ళు. ఆ, అలాంటి స్థితిలో మన ఆ, అంటే కరువు కాటకాల వల్ల గ్రీన్ రెవల్యూషన్ స్వామినాథన్ ద్వారా స్టార్ట్ అయినప్పుడు మనము కెమికల్ ఫర్టిలైజర్స్ అంటే రసాయనిక ఎరువులు వాడటం స్టార్ట్ చేసాం. అందులో ముఖ్యంగా యూరియా అనేది ఒకటి. సో ఆ యూరియా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ, దాదాపుగా కొన్ని కంపెనీస్ లైక్ ఇఫ్కో, అలాగే వేరే కంపెనీస్ కూడా ఆ, ఈ నానో యూరియా అనే ద్రావం తీసుకొచ్చింది. అంటే మామూలుగా యూరియా అయితే మనము గ్రాన్యూల్స్ తోటి ఉంది, ఇదేమో ద్రావం అంటే లిక్విడ్ లిక్విడ్ రూపంలో ఉంటుంది. సో అంటే యూరియా వాడటం వల్ల మనకి దిగుబడి పెరుగుతుంది అనేది ఇంతకుముందు ఉన్న ముఖ్య గా రైతులు గమనించి వేసేవాళ్ళు. సో ఈ నానో యూరియా ద్వారా కూడా ఇంకా మనం మామూలు యూరియా వాడటం కంటే కూడా దీనివల్ల మనకి ఎనిమిది శాతం దిగుబడి కూడా పెరుగుతుంది. సో దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే ఫస్ట్ ఇప్పుడు మనము సెల్ ఫోన్స్ యూజ్ చేస్తుంటాం, దానికి సిమ్ములు ఉంటాయి. ఇంతకుముందు సిమ్ములు పెద్దగా ఉండేవి, దాని తర్వాత మైక్రో చిప్, దాని తర్వాత నానో. అంటే ఎంత చిన్నగా అయితే దాని ఎఫెక్టివ్నెస్ పెరుగుతుంటుంది అనమాట. అట్లాగే మనం యూరియా కూడా గ్రాన్యూల్స్లో ఉండేది, ఇది ద్రావం రూపంలో, అంటే ఇంకా చిన్న చిన్న మైన్యూట్ పార్టికల్స్ ద్వారా మనము అంటే కంపెనీస్ తయారు చేసేవి, ఇది ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనము ఇంకొకటి ఏంటంటే యూరియా చల్లుతాం. చల్లడం వల్ల యూరియా అంటే ఎండకి వేడిమికి కానీ ఎవాపరేట్ అయిపోతుంది, అంటే ఆవిరి అయిపోతుంటుంది. కానీ ఈ నానో యూరియా స్ప్రే చేయటం మనం అంటే మొదలు మొక్క మొదల్లో కాకుండా ఎక్కడ అవసరం ఉంటుందో ఆకులకు మాత్రమే స్ప్రే చేయటం జరుగుతుంటుంది. అంటే ఇప్పుడు మొక్క అడుగుకేసే దీనివల్ల నీళ్ళల్లో కొట్టుకుపోయే ప్రమాదం ఒకటి ఉంది, అట్లాగే మనకి ఆవిరి అయిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. దానివల్ల మనకి ముప్పై శాతం మాత్రమే చెట్టు యూరియాని నత్రజనిని తీసుకుంటుంది. ఈ నానో యూరియా వల్ల దాదాపుగా ఎనభై శాతం నుంచి తొంభై శాతం వరకు మనకి ఆకులు పీల్చుకుంటాయి అండ్ నత్రజని చెట్టుకి ఎంత అవసరమో అంత తీసుకుంటుంది. అట్లాగే ఇప్పుడు ఈ నానో యూరియా రైతులు సౌలభ్యాన్ని బట్టి స్ప్రే చేయటం జరుగుతుంది. పవర్ స్ప్రేయర్ కావచ్చు, లేకపోతే మామూలు చేతి పంపు ద్వారా కావచ్చు. అయితే ఇక్కడ శ్రీధర్రావు గారి పొలంలో మనం ఏం చేసాము అని అంటే డ్రోన్ ద్వారా ఇఫ్కో కంపెనీ వాళ్ళ యొక్క
కిసాన్ ఇఫ్కో కిసాన్ పోతారు.
ఇఫ్కో కిసాన్ అంటే రైతు సంఘం రామాయంపేటలో జరుగుతుంది.
ప్రాథమిక సహకారం.
అంటే ఆ సంఘం ద్వారా ఇది మనము శ్రీధర్రావు గారి పొలంలో చేయటం జరిగింది. సో ఇంకా మనం నానో యూరియాతో మామూలు స్ప్రేయర్ తోటి అయితే మనకి దాదాపు రెండు వందల లీటర్లు మనం స్ప్రే చేయాల్సి వస్తుంది. గంట గంటన్నర మనం అంటే ఒక ఆ, రైతు గంట గంటన్నర వేస్ట్ చేయాల్సి వస్తుంది. ఈ డ్రోన్ ద్వారా అయితే మనము ఆ, దాదాపుగా మనం ఆరు నుంచి ఎనిమిది నిమిషాల్లోనే మనం స్ప్రే చేయొచ్చు. అంటే దీని యొక్క ఆ, సమయం కూడా మనకి తక్కువ అవుతుంది. ఆ, ఇంకా ఏంటంటే మామూలు స్ప్రేయర్ చేయటం కంటే కూడా ఇది ఎఫెక్టివ్గా ఎక్కడ అవసరం ఉందో అండ్ మనం ఏ చోటకైతే వెళ్ళలేమో, లేక ఒకవేళ పొలాల్లో బురద ఉండొచ్చు, లేకపోతే మ్, మనకి ఆ ఆ, చివరి వరకు వెళ్ళలేని పరిస్థితిలో కూడా మనం ఈ డ్రోన్ ద్వారా ఆ, మనము ప్రతి ఒక్క ఆ, ఇంచు వరకు మనము స్ప్రే చేయొచ్చు. దానివల్ల మనకి ఆ, దిగుబడి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇంకొక ఆ, ముఖ్య ఉద్- ఆ, లాభం ఏంటి అని అంటే ఈ డ్రోన్ ద్వారా మనము ఆ, మామూలు నానో యూరియానే కాకుండా ఒకవేళ పురుగు మందులు కూడా మనము స్ప్రే చేయటం జరుగుతుంది, స్ప్రే చేయొచ్చు. అండ్ దీనికి ఓన్లీ మనం ఆ, మనం ఇందాక చెప్పినట్టు స్ప్రేయర్కి అయితే రెండు వందల లీటర్లు, దీనికైతే మనకు పది లీటర్లోనే మనం స్ప్రే చేయొచ్చు. కాబట్టి రైతు సోదరులందరూ ఆ, నాకు విజ్ఞప్తి ఏంటంటే మనం మామూలుగా యూరియా వాడటం కంటే కూడా నానో యూరియా ఆ, వాడటం మంచిది. అట్లాగే ఆ, డ్రోన్ ద్వారా ఆ, ఈ స్ప్రే చేయటం ఇంకా ఆ, రైతులకి లాభదాయకం. కాబట్టి ఆ, మెదక్ జిల్లాలో ఉన్న ఆ, ముఖ్యంగా రైతులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే నానో యూరియా అలాగే డ్రోన్ స్ప్రే చేయడం ద్వారా మన పంటలు లాభదాయకంగా ఉంటాయి. అట్లాగే మనకి దిగు దిగుబడి కూడా అధికం వచ్చి మనకి.